గణాంకాలు గణాంకాలతో చర్చ పెడదామన్నా కూడా నేను దీనికి సిద్ధంగా ఉన్నా. ఇక్కడ మీరు పనుల ఏ ప్రాజెక్టుకైనా ప్రారంభ దశ, అదేవిధంగా నిర్మాణ దశ, ముగింపు దశ, మూడు దశలు ఉంటాయి రాజు గారు. మీరు ఇప్పుడు చెప్పిన గణాంకాల మాదిరిగానే నేను ఒక రెండు మూడు ప్రాజెక్టులు చెప్పా. ఏది గాలేరు నగరి, హంద్రీ నీవా, మరి తెలుగు తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే ఎటో అది Y S R Congress party Y S Rajasekhara Reddy గారే దాన్ని ముగింపు దశలో పూర్తి చేశారనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన ప్రాజెక్టులు రాయలసీమను సస్యశ్యామలం చేయగలిగినటువంటి ప్రాజెక్టులు గాలేరు నగరి సుజల స్రవంతి పథక ప్రాజెక్టు, అదేవిధంగా హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టులు. ఇవి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా హంద్రీ నీవా శంకుస్థాపన జరిగి కేవలం పునాది రాయి మాత్రమే పడింది. నిర్మాణం అనేది మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ఈ రెండు ప్రాజెక్టులను జలయజ్ఞం కింద తీసుకొని, మీరు ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నిధులను కేటాయించడం అనేది జలయజ్ఞంలోని ప్రాజెక్టులకు సపరేట్ గా జరిగింది. సాధారణ కేటాయింపుల కన్నా జలయజ్ఞానికి అత్యంత ప్రాధాన్యంగా నిధులను కేటాయించడం జరిగింది. నిర్మాణ దశ అదే విధంగా వేగవంతమైనటువంటి పనులు జరిగింది కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో అన్నది చరిత్ర.
సరే సార్, రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు TDP కి చేత కాలేదు, ప్రాజెక్టులను ప్రాజెక్టులను కంటిన్యూ చేయడం చేత కాలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదేళ్ళు మీ ప్రభుత్వం ఉంది, పూర్తి చేసేసి ఉండొచ్చు కదా, పూర్తి చేసి ఉండొచ్చు కదా. మీకు అవకాశం రాకపోతే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో అవకాశం వచ్చింది, చేయగలిగినటువంటి అవకాశం వచ్చింది.
ఆల్రెడీ ఇప్పుడు
ఎక్కడికి తీసుకొచ్చారు కృష్ణా జలాలు?
రెండు కాలువల ద్వారా ఈరోజు కడప కర్నూలుకి నీళ్ళు వెళ్ళినటువంటి సందర్భం మీరు కావాలంటే తీసుకోవచ్చు. అది జగన్ రెండో రెండో అంశం
నాకు తెలీదు. ఓకే ఓకే ఎక్కడొచ్చో
రెండో అంశం తొంభై తొమ్మిది ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారన్నారు. దాదాపు రాయలసీమ ప్రాంతంలో రెండు వందలకు పైగా ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టులు, చిన్న చితక పెద్ద ప్రాజెక్టులు అన్ని కలిపితే రెండు వందల ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి. వాటిలో మీరు చెప్పిన తొంభై తొమ్మిది పక్కన పెడితే మిగిలిన ప్రాజెక్టులు ఏ రకంగా ముందుకెళ్ళాయో ఆలోచించాలా. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక్కటంటే ఒక్క నీటి ప్రాజెక్టును పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు రాజు గారు. ఒకటి నేను చెప్పేది, మీరు తొంభై తొమ్మిది నిర్లక్ష్యం అన్నారు, తొంభై తొమ్మిది తీసిన నూట ఒక్క ప్రాజెక్టులు వేగవంతంగా ముందుకెళ్ళాయి అనుకోవాలి ఆ గణాంకాల ప్రకారం. అయితే నేను చెప్పినటువంటి రెండు వందల ప్రాజెక్టుల్లో ఒక్క ప్రాజెక్టు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ముందుకు పోయినటువంటి పరిస్థితి లేదు. దీని మీద ప్రత్యేక చర్చ పెట్టా కూడా సిద్ధంగా ఉన్నాను.
ఖచ్చితంగా పెడదాం, ఖచ్చితంగా పెడదాం, ఖచ్చితంగా లెక్కలతో సహా వద్దాం ఖచ్చితంగా. యా సత్యప్రసాద్ గారు, ఏంటి మరి పరిస్థితి? మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు రాయలసీమ సస్యశ్యామలం అయిపోతుంది. తెలుగుదేశం పార్టీ హయాంలో కనీసం సాగునీటి ప్రాజెక్టులకి ఏమీ కూడా జరగలేదు, రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు. మరి ఈ స్టేట్మెంట్ని మీరు అంగీకరిస్తారా ఏంటి?
ఇప్పుడు పచ్చకామర్లు వచ్చినోడు ప్రపంచం అంతా పచ్చగా కనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడడం జస్ట్.
గాలేరు నగరి హంద్రీ నీవా ప్రాజెక్టుల నామకరణం చేసిందే ఎన్టీఆర్ గారి హయాంలో వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడులో. వీళ్ళు అంటున్నారు గాలేరు నగరి హంద్రీ నీవా ఎనభై నుంచి స్టార్ట్ అయిందంటున్నారు. ఈ మాత్రం అనాలిసిస్ చేసే వస్తే నేను ఏం డిబేట్ చేయగలను చెప్పండి. గాలేరు నగరి హంద్రీ నీవా తెలుగు గంగ అనేటువంటి ప్రాజెక్టుల నామకరణం చేసింది ఆయన, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు.
ప్రసాద్ అన్న క్షమించాలి, నేను ప్రతిపాదనల గురించి చెప్పా, ప్రారంభమైన దాని గురించి చెప్పా. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై నుంచే ఉంది, పంతొమ్మిది వందల ఎనభై కాదు. దయచేసి ప్రసాద్ అన్న కరెక్షన్, చిన్న కరెక్షన్, నువ్వే మాట్లాడు.
వినండి సురేష్, ఓపికగా విన విన్నా.
జస్ట్ నేను చెప్పే కరెక్షన్ అంటే ఇది నేను ప్రతిపాదనల గురించి చెప్పా, పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభైల గురించి ప్రతిపాదన, ప్రాజెక్టును స్టార్ట్ చేయాలన్నటువంటి ప్రతిపాదన గురించి చెప్పా, ప్రారంభం గురించి నేను మాట్లాడాల.
సురేష్ గారు ఒక నిమిషం. Okay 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 yeah.